10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే ప్రేరణ తరగతుల కార్యక్రమం ప్రారంభించారు. ఆసిఫాబాద్లోని జనకాపూర్ రైతు వేదికలో ఈ కార్యక్రమం జరుగుతుంది. మార్చిలో జరగనున్న 10వ తరగతి పబ్లిక్ పరీక్షల్లో విద్యార్థులు మంచి ఫలితాలు సాధించాలని కలెక్టర్ దోత్రే ఆకాంక్షించారు. విద్యార్థులు ఉత్తమ ఉత్తీర్ణతలు సాధించేందుకు మెలకువలతో కూడిన అంశాలను వివరించారు.
సో 10th class 10th marks ఎప్పుడు కూడా అడుగుతూ ఉంటారు. అంటే మీరు భవిష్యత్తులో ఏమైతే కూడా, అంటే మీరు తర్వాత మాస్టర్స్ చేయగాని అక్కడ కూడా 10th నుంచి మార్క్స్ అన్ని చూస్తారు. 10th 12th degrees అన్ని చూస్తూ ఉంటారు. సో మీకు ఏమైనా చేయాలంటే, సాధించుకోవాలంటే దీని నుంచి ఒక జస్ట్ ఒక ప్లాట్ఫామ్ లాగా ఇది ఒక మంచి ప్లాట్ఫామ్. తర్వాత మీకు మంచి కాలేజ్ వెళ్తారు. తర్వాత మీరు చాలామంది ఇప్పుడు నేను ఇంటరాక్ట్ చేస్తున్నా, నేను కూడా స్కూల్స్కి వెళ్తున్నా కదా, అప్పుడు చూస్తున్నా. సో చాలామంది డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి, లేకపోతే ఒకరు ఆఫీసర్, పోలీసు, సో టీచర్.